అందరికీ షాలోం. ఈరోజు యిర్మీయా గ్రంథము నలభై అధ్యాయం నుండి నలభై రెండవ అధ్యాయం వరకు ఇందులో నుండి ప్రశ్నలకు సమాధానములు. మొదటి సమాధానము సమకూర్చుకొనిరి, నలభై అధ్యాయం పన్నెండవ వచనం. రెండవ సమాధానము భత్యమును బహుమానము, నలభై అధ్యాయం ఐదవ వచనం. మూడవ సమాధానము గె గెరూతు కింహాములో, నలభై ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నాలుగవ సమాధానము భోజనము, నలభై ఒకటో అధ్యాయం ఒకటవ వచనము. ఐదవ సమాధానము దేవుని ఉగ్రత, నలభై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆరవ సమాధానము జాలి, నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఏడవ సమాధానము ప్రార్థన, నలభై రెండవ అధ్యాయం రెండవ వచనం.